నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం పిల్లల్ని పెంచేటప్పుడు, పిల్లలు ఎదుగుతూ ఉన్నప్పుడు, పిల్లలు చదివే విద్యార్థి దశలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు చూపించాల్సిన ఒక మంచి లక్షణం, ఉత్తమమైన లక్షణం, అవసరమైన లక్షణం ఒకటి ఉందండి. అదేంటి తెలుసా? మీ దగ్గర ఎంత డబ్బు ఉందో మీ సంపాదన వారికి చూపించకండి. మీరు మీ సంపాదించి వాళ్ళకి ఇవ్వడం పట్ల గర్వాన్ని ప్రదర్శించకండి. అంటే మాకు చాలా డబ్బు ఉంది అన్న అహంకారం, దీన్ని ప్రదర్శించడం వల్ల పిల్లలకి ప్రయోజనం ఏమి ఉండదండి, వాళ్ళకి ఏమీ రాదు. మీరు ఎక్కడ చూపించాలి మీకు డబ్బున్న తత్వాన్ని, లేదా మీకు డబ్బు ఉంది సంపద ఉన్న దాన్ని ఎక్కడ సంపాదించాలంటే, ఎక్కడ చూపించాలంటే మీ డబ్బుతోటి వాడికి ఇంకొక 4 విద్యలు నేర్పే స్థితి ఉంది అని చెప్పండి. నువ్వు 4 విద్యలు నేర్చుకోగలిగితే, నువ్వు నేర్చుకుంటే పెట్టుబడి పెట్టే స్థితి నాకుంది అని చెప్పండి. అంతే తప్ప నాకు సంపాదించి నేను చాలా సంపాదించి ఉంచాను కాబట్టి నువ్వేమీ సంపాదించక్కర్లేదు నాన్న, ఏ విద్యలు నువ్వు నేర్చుకోవద్దు అన్న భావన వాళ్ళు క్రియేట్ చేయకండి. మీరు ఎప్పుడైనా సరే మీ పిల్లలు ఉన్నతంగా తయారవ్వాలంటే మీ ఆలోచన విధానం ఎలా ఉండాలంటే వారిని తెలివితేటలు కలవారిగా, కష్టపడే తత్వం కలవారిగా, సాధించే తత్వం కలవారిగా తయారు చేద్దామని మీరు భావించాలి. దీనికి ఒక చిన్న కథ చెప్తారండి. అనగనగా ఒక రాజుగారు ఒక అడవికి వేటకెళ్ళారట. వేటకెళ్తే అక్కడ ఒక చక్కటి చిలక చాలా అందంగా ఎగురుతూ కూని రాగాలు తీస్తూ కనిపించిందట. ఒక చెట్టు మించి ఒక చెట్టు మీదకి ఎగురుతూ చాలా బాగుంది. అబ్బా, దీన్ని మనం నాకు ఆనందం కలగాలంటే నా రాజప్రసాదంలో పెంచుకుంటే ఎంత బాగుంటుంది అని తీసుకొచ్చారట. తీసుకొచ్చి పెంచమని, నేను రోజు నా తలుపు తీయంగానే కనిపించేలా పెంచమన్నారట. పెంచమని సేవకులకి ఇస్తే వాళ్ళు ఏం చేశారట, రాజుగారు ఇచ్చారు కదా, అసలే డబ్బు రాజుగారు దేనికి లోటు, వీళ్ళు ఈయన కనుక దీన్ని కనుక సరిగ్గా పెంచకపోతే మాకు కష్టమని వాళ్ళు చక్కగా ఓ రోజు బాదం పప్పు, ఓ రోజు జీడిపప్పు, ఆ పప్పు ఈ పప్పు ఇచ్చి చాలా చక్కగా పెంచారట. అది బొద్దుగా గుండ్రంగా తయారైంది. ఈయన తలుపు తీసినప్పుడల్లా కొమ్మ మించి అస్సలు బయటికి వెళ్ళట్లే, అసలు కొమ్మ మించి కదలట్లేదుట. ఇలా తల తిప్పి చూస్తుంది, అలా కూర్చుంటుంది. రాజుగారికి చాలా బాధ అనిపించిందట. అయ్యయ్యో, బోళ్ళ అందంగా ఆనందంగా తిరిగే పిట్టను తీసుకొచ్చి నేను ఇందులో పెట్టాను పక్షిని, ఇది ఇలా తయారైంది ఏమిటని చాటింపు వేశారట. ఏమని, ఈ పక్షికి గనక ఎగరటం నేర్పిన వాళ్ళకి మంచి బహుమతి ఇస్తాను అని. అప్పుడు ఒక అతను వచ్చి దాన్ని జాగ్రత్తగా చూసి లంకణం దివ్యౌషధాన్ని వాడికి కనిపెట్టి ఓ 10 రోజులు దానికి లంకణం చేయిస్తే 11వ రోజు అలాగా కొమ్మ మీద కూర్చోబెట్టంగానే ఈయన తలుపు తీశారు. అది కొమ్మ మీద కూర్చోబెట్టారు. తలుపు తీయంగానే చూసిన దృశ్యం ఏంటంటే ఆయన ఇంకొక కొమ్మ మీద అది ఎగురుతూ కనిపించిందట. అబ్బబ్బా, దీన్ని ఇది ఎలా తయారు చేసావు, ఏంటి జరిగింది అని కథ అడిగితే వచ్చిన అతను చెప్పారట, దానికి ఆకలిని కలిగించానండి, దానికి మీరు అన్ని దాని ముందు పెడితే అది ఏమీ చేయకుండా అలాగ అయిపోయింది అని.
ఇందులో ఎంత అర్థం పరమార్థం ఉంది చూసారా ఈ కథలో. మనం పిల్లల్ని అలా తయారు చేయకూడదండి. మీకేదో ఉంది కదా, మీకు చాలా ఉంది కదా అని వాళ్ళ స్వభావ సిద్ధమైన నేర్చుకునే లక్షణాలని చంపేసి మీకున్నదంతా వారికి చూపిద్దామన్న కోరికతో మొద్దుల్లా తయారు చేయకండి. వారి మనసుకి రెక్కలు కట్టి ఎక్కడికైనా వెళ్ళే, ఎక్కడికైనా ఎగరగలిగే శక్తి ఉంటుంది. ఆ శక్తితో వాళ్ళు బోల్డు సాధించగలరు, మీకన్నా ఎక్కువ సాధించగలరేమో, కొంచెం కష్టమే. కానీ వాళ్ళంతట వాళ్ళు ఏ పెట్టయితే దానంతట అది ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా ఉందో అలా వాళ్ళు కూడా వాళ్ళంతట వాళ్ళు చేసుకుంటే ఆనందంగా ఉంటారండి. అది మీరు గ్రహించండి. వాళ్ళు అలా సాధించడానికి ఎస్ ఫిజికల్గా ఫిట్నెస్, మీ దగ్గర డబ్బు ఉంది, చక్కగా ఫిజికల్ ఫిట్నెస్ కోసం షటిల్కో లేకపోతే ఏ గేమ్కో పంపించండి. అలాగే బాగా మైండ్ బాగా పనిచేస్తుంది, లాజికల్ థింకింగ్ అవి కూడా వస్తాయి, చెస్కి పంపించండి. మీ దగ్గర ఇంకా డబ్బు ఉంది, స్పెషల్ మ్యాథ్స్ క్లాసులు చెప్పించండి. అంటే పిల్లలకి వారికి సహజ సిద్ధంగానే అలాంటి బోలెడని నేర్చుకునే లక్షణాలు ఉంటాయండి వారికి. మనలాగా కుటుంబ బాధ్యతలు ఉండవు కదా. 10 ఏళ్ల వయసులో పిల్లలటండి ఏదైనా నేర్చుకుంటారట. కనీసం 3, మన భాష కాకుండా 3 నుంచి 5 భాషలు నేర్చుకునే శక్తి వారిలో ఉంటుంది అంటారు. 5 ఏళ్ళు మీరు చూడండి, మా వాడికి నాకు అస్సలు తెలియదండి, ఫోన్ ఇస్తే ఇట్టి అన్నీ తెలిసిపోయాయి అంటూ ఉంటారు. వాడికి సహజ సిద్ధంగా నేర్చుకునే కోరిక శక్తి ఉంటాయి. ఆ నేర్చుకునే కోరిక శక్తి మీద పెట్టుబడి పెట్టండి. అక్కడ చూపించండి మీ డబ్బుకున్న, మీకున్న డబ్బు, లేకపోతే మీకున్న విలువ, లేకపోతే మీకున్న చాలా పెట్టగలిగే సామర్థ్యాన్ని అక్కడ చూపించండి. అంతే తప్ప నీకు చాలా ఉంది నువ్వేమి అక్కర్లేదు అని ఎందుకు పనికిరాని పక్షుల్లా పిల్లల్ని తయారు చేయకండి. అది వారికి ప్రమాదం, మీకు ప్రమాదం. ఇలాంటప్పుడే మీలాంటి పెద్దవాళ్ళు తల్లిదండ్రులందరూ కోనేరు హంపి అలాంటి వాళ్ళ కథలు వాళ్ళకి చెప్పాలి. వాళ్ళకి బోల్డు ఉందండి, అయినా ఒక గదిలో కోనేరు హంపి వాళ్ళ నాన్నగారు ఒక గదిలో కూర్చోబెట్టి ఎక్కడెక్కడి నుంచి ఒక్కొక్క గేమ్కి ఇంత ఇంతని కట్టి తీసుకొచ్చి పిల్లల్ని చుట్టాలు వాళ్ళు ఎవరు దరిచేరకుండా చక్కగా పెంచుకున్నారు. ఒక ఛాంపియన్ని చేశారండి. దేశం మొత్తం, ప్రపంచం మొత్తం గర్వించదగిన ఒక చాకును తయారు చేశారు కదా. నేను మిమ్మల్ని అందరినీ తయారు చేయమనట్లేదండి, కనీసం వారు అలా తయారవడానికి కావాల్సిన ఆకాంక్షనైనా నేర్పించండి, అలాంటి కోరికనైనా రగల్చండి. అలాంటి ఉత్తేజపూరితమైన లేకపోతే ఉపయోగకరమైన వారి వయసుకి అవసరమైన, వారు కూలికి వెళ్ళక్కర్లేదు కదండి, కూలికి వెళ్ళక్కర్లేదు, ఉద్యోగానికి వెళ్ళక్కర్లేదు, వంట చేయక్కర్లేదు. వారు చేయాల్సిందే ఉంది, జ్ఞానాన్ని సంపాదించుకోవడం, విద్యని నేర్చుకోవడం. ఈ నేర్చుకున్న విద్యలు భవిష్యత్తులో ఎలా ఉపయోగపడతాయి, నాకేం కావాలి అని తన తాను తెలుసుకుంటానికి చేసే ప్రయత్నంలో మీ ధనాన్ని వెచ్చించండి, మీ పరపతిని అందుకు వెచ్చించండి. వారికి సౌకర్యాలు కల్పించడానికో లేదా కొత్త అహంభావాన్ని కలిగించడానికో కాదు. దీని గురించి ఆలోచించండి, పిల్లల్ని ఉత్తమంగా పెంచండి. Thank you.